వినాయక చవితి నవరాత్రుల పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా మందమర్రి రాజీవ్నగర్ పాత బస్టాండ్ ఏరియా శ్రీ సిద్ధి వినాయక మిత్ర మండలి ఆధ్వర్యంలో మహిళలు కుంకుమ అర్చన పూజలు చేశారు. ఈ సందర్భమైన మందమర్రి పాత బస్టాండ్ ఏరియా శ్రీ సిద్ధి వినాయక మిత్ర మండలి రాజీవ్ నగర్ ఆధ్వర్యంలో మంగళవారం సందర్భమై గణపతికి కుటుంబ సభ్యులు ప్రత్యక్ష పూజలు చేశారు. ఈ సందర్భమై వినాయకుడి మండపం దగ్గర ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పూజ కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు మరియు పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదం స్వీకరించి భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
లలితా త్రిపురసుందరి దేవి పూజాఖ్యం కర్మ కరిష్యే. మీ అమ్ మీ దగ్గర ఇట్లా అమ్మవారి ప్రతిమ ఉన్నట్లయితే ప్రతిమకు చేయండి, లేదంటే గౌరమ్మకే చేసేసేయండి, సరేనా? సరేనా? ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖశుద్ధర్థం మాధవనీయం సమర్పయామి.
ఓరిని అట్లా ఊరి నీ కాడ పడది.
చందనేన కరోత వర్తనార్థే ముఖవాసార్థే భోగీఫల తాంబూలాన్ని సమర్పయామి.
రెండు నిమిషాలు చేస్తా, నీకు స్టోరీ మొత్తం చెప్తావు.
ఒక రూపాయి బిళ్ళ మలిపి అక్కడ పెట్టండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమవీజం విభావతో ఆనంద పుణ్యవనం అతశాంతిం ప్రయత్నమే రుద్రముద్రిత దక్షిణాం సమర్పయామి. అత మంగళ నీరాజనము చూపించండి, లేపేది. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి అత విహోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాతి. జై బోల్ విఘ్నేశ్వర భగవానికి జై. నీళ్లు తిప్పేసి కింద పెట్టేసేయండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత మంత్రపుష్పో పూలు అక్షతలు చేతిలో పట్టుకోండి, చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ.